వీరి ఆహ్వానాన్ని తీసుకొని ఛత్తీస్గఢ్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, తెలంగాణలోని తెల్లం పరివార్ మొత్తం కూడా ఇక్కడ ఒక దగ్గరికి చేరడం, ఈ యొక్క చారిత్రాత్మక సమ్మేళనానికి మీరందరూ రావడం కూడా చాలా సంతోషకరం. తెల్లం పరివార్ బంధుమిత్రులందరూ కూడా యావత్ కోయంబత్తూరు సమాజం తరఫున మీకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు. ఎందుకంటే మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో ఇటువంటి పరివార సమ్మేళనాన్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత ఈ యొక్క దేవరపల్లి తెల్లం పరివారానికి దక్కుతుంది. ఎందుకంటే గతంలో మేము 5-6 సంవత్సరాలు తిరుగుతున్నప్పుడు ఛత్తీస్గఢ్లో కావచ్చు, ఒడిశాలో కావచ్చు, ఇటువంటి సమ్మేళనాలు అనేకంగా జరుగుతున్నాయి. దాన్ని చూసిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడ చేయాలన్నప్పుడు మన యొక్క తెల్లం శంకరయ్య గారు ఇది చేస్తా అని చెప్పారు. అదేవిధంగా వారికి సహకారంగా తెల్లం వెంకటేశ్వర గారు, రమణయ్య గారు, అదేవిధంగా తెల్లం సభ్యులందరూ కూడా చేదోడు వాదోడుగా ఉండి ఇంత పెద్ద కార్యక్రమం చేయడం నిజంగా ఇది చాలా గర్వకారణం. రానున్న రోజుల్లో అన్ని పరివారాలు కూడా ఈ కోయంబత్తూరులో ఉన్నటువంటి ఇంటి పేర్లు, ఇంటి దేవతలు మరి ఎవరెవరు ఉన్నాయో వాళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో ఇటువంటి సమ్మేళనాల్ని మరి ఏర్పాటు చేసుకుంటేనే మనం అందరం కూడా బలోపేతం. మనం కనుక మన మూలాలు మర్చిపోయి, మన సంస్కృతి మర్చిపోయి, మన పేర్లు మర్చిపోయి, వీటన్నిటిని మర్చిపోతే మాత్రం మన ఈ దేశంలో ఎవరు బతకలేరు. కాబట్టి మన సంస్కృతి, సాంప్రదాయాలు, మన డోలు, మన అన్ని కూడా మనం కాపాడుకోవాలి. మనం ఈ ఆర్తి డోలు కళాకారులు అది మోత మోగిస్తే మనం ఎక్కడున్నా సరే మన వేలు గుడ్డలు పట్టుకొని మనం అందరం కూడా దగ్గరికి వస్తున్నాం. కాబట్టి మనం అందరం కలిసికట్టుగా ప్రయాణం చేస్తేనే ఈ దేశంలో మనకంటూ ఒక గుర్తింపు ఉంటుంది. కాబట్టి ఇది ఒక సంకేతం, శుభ సంకేతం. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలంగాణలో మనం చేస్తున్నటువంటి యొక్క వేల్పుల సమ్మేళనానికి మరి వారి నుంచి స్పష్టమైన హామీ రాబోతుంది. మొన్ననే ఐటీడీఏ పీఓ గారు సిరిమల్ల క్షేత్రాన్ని దర్శించి మరి సిరిమల్ల సమ్మక్క పగిడిద్దరాజు కళ్యాణానికి వచ్చినటువంటి వేల్పులకి ఈసారి ఖచ్చితంగా మా వంతు సహాయం చేస్తామని చెప్పేసి మాట ఇచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కలిసినప్పుడు కూడా వారు కూడా చీఫ్ సెక్రటరీతో మాట్లాడి మీకు సాధ్యమైనంత సహాయం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. రేపు ఉదయం మన యొక్క తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారు మరి వారు కూడా స్వయంగా ఒక ఆదివాసీ తెగ, త్రిపురలో ఉన్నటువంటి ఆదివాసీ తెగ చెందిన వారు, వారు రేపు ఉదయం 11 గంటలకి ఒక నలుగురు అపాయింట్మెంట్ ఇచ్చారు. ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని ఏ విధంగా పునరుద్ధరణ చేయాలి నాకు చెప్పడానికి మీరు నలుగురు ఉందని చెప్తే మరి ఇవాళ మరి నేను బయలుదేరిపోవాల్సి వస్తుంది. లేకుంటే వాస్తవానికి ఈ యొక్క కార్యక్రమంలో రేపు సాయంత్రం వరకు ఉందామని రెడీ చేసిన సరే మరి నలుగురు సరిగ్గా ఫోన్ వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఆదివాసీ తెగల యొక్క సంస్కృతి సాంప్రదాయాలే ఈ యొక్క దేశంలో మనకి కాపాడతాయి. కాబట్టి మనం అందరం కూడా ఈ సంస్కృతి మర్చిపోరాదు, అదేవిధంగా మన భాషను మర్చిపోరాదు. ఎందుకంటే ఒకనాడు మా పూర్వీకులకి, మా దాదలకి కొన్ని యొక్క కారణాల వల్ల, ఆనాటి కాకతీయుల వల్ల మా ప్రాంతంలో భాష పోయింది. ఇప్పటికి మేము కూడా సిగ్గుపడుతున్నాం మా భాష పోయిందన్నందుకు. మళ్ళీ ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాలతో పాటు భాష కూడా నేర్చుకునేటువంటి అవకాశం మళ్ళీ మీ ద్వారా అందరూ రావాలని కోరుకుంటూ మీ అందరూ కూడా మరొకసారి తెల్లం పరివార కుటుంబ సభ్యులకి, ప్రత్యేకించి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, ఈ యొక్క తెల్లం పెద్దలందరూ కూడా, దేవరపల్లి పెద్దలందరూ కూడా పేరు పేరున, మరి మహిళలకి, ఆడబిడ్డలకి అందరూ కూడా పేరు పేరున మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, జై ఆదివాసీ, జై కోయెత్తు, జై తెల్లం పరివార్.